ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. vaikunta ekadasi జీవితానికి ఓ శివరాత్రి, జీవితానికి ఓ vaikunta ekadasi అని అన్నారు. అనగా ధనుర్మాసంలో శుక్లపక్షం తర్వాత వచ్చేదే vaikunta ekadasi. ఈ వైకుంఠ ఏకాదశికి ఉండే ప్రత్యేకత మహా అద్భుతం. ఇందులో ఓ ప్రత్యేకత ఉంది. అంటే ఏకాదశి ఉపవాసానికి ఉండే అంత పుణ్యఫలం ఇక దేనికి ఉండదు. అయితే ఈ శుక్లపక్షంలో వచ్చే వైకుంఠ ఏకాదశికి ఉండే బలం ఏంటంటే, శ్రీ మహావిష్ణువు వైకుంఠంలో శ్రీదేవి భూదేవితో కలిసి ఉత్తర ద్వారం నుంచి దేవతలందరికీ దర్శనమిస్తాడు. కనుక దీన్ని vaikunta ekadasi అని అంటారు. అయితే ఆయన మహావిష్ణువై తను విష్ణు స్వరూపంతో దేవతలందరికీ దర్శనమిస్తాడు కనుక దీనిని vaikunta ekadasi అని అంటారు. అందుకే మనం విష్ణు ఆలయంలో వైకుంఠం వైపు, అంటే మనం ఉత్తర వైకుంఠం వైపు మనం దర్శనానికి వెళ్తాం. ఉత్తర ద్వారం వైపు నుంచి వెళ్తాము కనుక దీనికి ఉండే ప్రత్యేకత ఏంటంటే, అయితే మన శరీరంలో ఉన్న కొన్ని కొన్ని స్థానాల్ని బట్టి దానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. మన శరీరం కుండలి, ముఖం తూర్పు, మన తలభాగం సహస్రారం అని అంటారు. అంటే విష్ణువు ఇక్కడ ఉన్నాడని అర్థం. అందుకే ఆ రోజు మనం శిరస్సు వంచి ఈ బ్రహ్మరథం విష్ణువుకు కనిపించేలాగా మనం దర్శనం చేసుకుంటాం. అందుకనే ఈ వైకుంఠ ఏకాదశికి అంత ప్రత్యేకత. ఈ vaikunta ekadasi రోజు మనం ఉపవాసం ఉండి దర్శనం చేసుకుంటే 3 జన్మల అదృష్టం మనకు కలుగుతుంది. అయితే చాలామంది ఈరోజు ఉపవాసం చేసి రాత్రి కూడా జాగారం చేస్తారు. అంటే మనకు ఏకాదశి వెళ్ళిపోయిన తరువాత పక్క రోజు అనగా ద్వాదశి నాడు ఎవరినైనా పిలిచి భోజనం పెట్టి తర్వాత మనము భుజిస్తాం. ఆ పుణ్యఫలం వేరే.
ఒకవేళ మనం అంత ఉపవాసం ఉండలేము, పక్క రోజు వరకు మనం ఉపవాసం ఉండలేము అని అనగా పొద్దున్నుంచి సాయంత్రం వరకు మనం ఉపవాసం ఉండి సాయంత్రం తర్వాత గోధుమలతో చేసిన, అంటే గోధుమ రవ్వ కానీ గోధుమ ఉప్మా కానీ మనం భుజించవచ్చు. అంటే ఆరోగ్యం సరిగా లేని వాళ్ళు, ఏదో షుగర్ బీపీ ఉన్నవారు, ఉండలేని వారు, పెద్దవారు సాయంత్రానికి గోధుమ రవ్వతో చేసింది అర్ధ అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉండి సాయంత్రం పొద్దుపోయిన తర్వాత సూర్యాస్తమయం తర్వాత గోధుమ రవ్వతో చేసిన టిఫిన్ ఏదన్నా తిన్నా కూడా వాళ్ళకి కూడా అంత ఫలం ఉంటుంది. అయితే ఈ శ్రీ మహావిష్ణువు ఆయన నిజస్వరూపుతో దేవతలందరికీ దర్శనమిస్తాడు కనుక మనం ఉత్తర ముఖద్వారం వైపు నుంచి వెళ్ళి ఏకాదశి నాడు దర్శనం చేసుకుంటే మనకు కూడా అంతే పుణ్యఫలం ఉంటుందని శాస్త్రం చెప్పబడింది. అయితే ఆ రోజు మీరు ధరించవలసిన బట్టలు ముఖ్యంగా తెలుపు వస్త్రాలైతే చాలా మంచిది. అలాగే మీరు ఆయనకి కొన్ని పువ్వులు చాలా ఇష్టం. ఆయనకి ఏ పువ్వులతో పూజ చేస్తే మంచిది అంటే నందివర్ధనాలు, తుమ్మి పువ్వులు, తెల్లనివి, తెల్ల జిల్లేడు, తెల్ల గన్నేరు, ఈ మూడు పువ్వులు దొరకని వాళ్ళు మన ఇంట్లో ఏమైతే పువ్వులు పూసున్నాయో వాటితో కూడా విష్ణుమూర్తికి పూజ చేస్తే మహా అద్భుతం. ఆ రోజు వెండి ప్రమిదలో 3 ఒత్తులు కలిపి ఒక ఒత్తేసి 3 దీపాలు ఆవు నెయ్యేసి ఆయనకి దీపం పెడితే చాలా మంచిది. అయితే ఆ రోజు ఉపవాసం ఉండి భక్తి శ్రద్ధలతో ఆ విష్ణుమూర్తిని పూజ చేసుకొని మనం మన ఇంట్లో ఉన్న పువ్వులతో పూజ చేసిన మహా అద్భుతం. గుడికి వెళ్ళలేం గురువుగారు, పూజ చేయలేం, అంత క్యూ, అంత ఇబ్బందికరంగా ఉంటుంది, మాకు డ్యూటీ ఉంటుంది, సెలవు ఇవ్వరు అని ఇబ్బందికరంగా ఉన్నవాళ్ళు ఆ రోజు పొద్దున్నే తలస్నానం చేసి ఆచరించిన తర్వాత ఇంట్లో కూడా పూజ చేసుకోవచ్చు. ఒకవేళ ఇంట్లో కూడా పూజ చేసేంత టైం మాకు లేదు గురువు గారు అని అంటే మీరు ఆ వైకుంఠ ఏకాదశి నాడు అనగా ఆ ముక్కోటి ఏకాదశి రోజు మీరు మనసులో ఓ మంత్రాన్ని ధ్యానం చేస్తే 9 సార్లు అంత ఫలమే ఉంటుంది. ఆ మంత్రం ఏంటంటే ఓం నమో వాసుదేవాయ నమః. ఈ విష్ణు మంత్రాన్ని మీరు 9 సార్లు ఈ మంత్రాన్ని మీ మనసులో ధ్యానం చేస్తే మహా అద్భుతం. ఓం నమో నారాయణాయ అని మీరు 21 సార్లు మనసులో ధ్యానం చేసుకున్న ఎలాంటి ఇబ్బంది ఉండదు. కనుక రానున్న ఈ వైకుంఠ ఏకాదశి నాడు ఈ విష్ణుమూర్తిని మనసులో ధ్యానం చేసుకొని పూజా విధానం ఈ విధంగా చేసుకొని పుణ్యఫలం సంపాదించేదానికి చూడండి. కృష్ణార్పణ.